ప్రముఖ రైతు విజయసాయి రెడ్డి గారు తాజాగా శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ మళ్ళీ రాజకీయాల్లోకి రావాలన్న తన ఆకాంక్షను వ్యక్తం చేశారు. పర్లేదు, రైతులు రాజకీయాల్లోకి రావచ్చు అండ్ విజయసాయి రెడ్డి గారు లాంటి ప్రముఖ రైతులు కూడా రావచ్చు. ఇంతకుముందు ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి రాజకీయ నాయకుడి నుంచి ప్రముఖ రైతుగా మారిండు, మళ్ళీ రాజకీయ నాయకుడిగా మారాలని చెప్పి ఆకాంక్ష ఏం తప్పులేదు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో లేకుంటే జనసేన అధ్యక్షుడిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి మీదనో అందరి దగ్గర ఆప్షన్స్ ఓపెన్ చేసి పెట్టుకున్నట్లు కనిపించాయి. జగన్ గారితో ఇబ్బంది లేదు, జగన్ చుట్టూ ఉన్న కోటరీతోనే ఇబ్బంది అని చెప్పి చెప్పడం. అండ్ జనసేన అధ్యక్షుడి గురించి ఆయన ఏమన్నారు, మాది 20 ఏళ్ళ స్నేహము అన్నారు. బాగానే ఉండి అక్కడి వరకు పరిమితమైంటే సరిపోయేదేమో. అక్కడితో ఆగకుండా నేను జనసేన అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తిని అంతకు ముందు ఏమనలేదు, ఇంతకు ముందు ఇప్పుడు ఏమనను, భవిష్యత్తులో కూడా ఏమీ అనబోనని చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడారు ప్రముఖ రైతు విజయసాయి రెడ్డి గారు. ఇంతకు ముందు ఏమనలే, ఇప్పుడు ఏమనలే, భవిష్యత్తులో కూడా ఏమీ అనను. సో బేసిక్గా సోషల్ మీడియా యుగం, మనం మాట్లాడి ఊరుకుంటూ ఊరుకోవు కదా, మిషన్లు అరుస్తూ ఉంటాయి. సో సోషల్ మీడియా మిషన్లు, కంప్యూటర్లు, ఫోన్లు అరిసినాయి, అరిసి తవ్వకాల్లో చాలా బయటపడుతూ ఉన్నాయి. అందులో మరీ ఘాటుగా ఉన్నవి మనం చదివి వినిపించలేము, కానీ తవ్వకాల్లో బయటపడినవి కొన్ని ట్వీట్లు కనుక చూస్తే, నిత్య కళ్యాణం ఎవరో నాకు తెలియదు, నిత్య కళ్యాణం గురించి సోషల్ మీడియాలో ఏమనుకుంటున్నారంటే, సీజన్లో వచ్చిపోయే డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాప్తి చేసే దోమలాంటుడట, వర్షాకాలంలో ఎగిరెగిరి శీతాకాలంలో చల్లబడి వేసవిలో కనిపించకుండా పోతాడట, ఇన్నాళ్ళు నడిచిందేమో ఇకపై దోమలకు కష్టకాలమేనట. 15/11/2019 అట. ట్వీట్ డేట్తో సహా మిషన్ అరుస్తుంది సోషల్ మీడియా మిషన్లు. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్న నిత్య కళ్యాణానికి పోయేదేమీ లేదు, ప్యాకేజీ ముడితే ఎప్పటిలాగే జగన్ గారిపై విషం కక్కుతుంటాడు, పావలా రూపాయి లెక్కల తప్ప రాష్ట్రం ఏమైనా పర్వాలేదు ఆయనకు, పచ్చ మీడియా చూపిస్తుంది కదా అనే యాక్షన్ ఇరగదీస్తున్నాడు అని 7/11/2019 అట. పావలా బ్యాచ్కి రోషం పొడుసుకొచ్చింది. సినిమాలు, టీవీ షోలు చేసుకుంటూ పార్టీని గాలికి వదిలేసిన వాళ్ళకు రాజకీయాలు ఎందుకు? 2014లోనే మేము పొత్తులు పెట్టుకోలేదు, పొత్తులుండవని పార్టీ అధినేత జగన్ గారు మా విధానాన్ని స్పష్టంగా ప్రకటించారు. చిరంజీవి గారి తమ్ముళ్ళు కాకపోతే కుక్కలు కూడా మొరగవు. 12/4/2020 అట. ఎన్నికలు ఎలాగూ ఏకపక్షమని తేలిపోయింది. జగన్ గారు కాబోయే ముఖ్యమంత్రి అని ప్రజలు ఆశీర్వచనాలు పలుకుతున్నారు. ఈ ఉద్విగ్న భరిత సమయంలో కామెడీ పండించిన పాల్, పావల, పప్పులకు ధన్యవాదాలు ముందే చెప్పాలి. కులగజ్జి మీడియాను మాత్రం ఎలా ఓదార్చాలో అర్థం కావడం లేదు. 3/4/2019. సో కొన్ని తవ్వకాల్లో బయటకు తీస్తున్న నెటిజన్లు, ఇంకా కొన్ని ఘాటైనవే ఉన్నాయి.
అవేమో కొన్ని తవ్వకాలు బయటపడుతూ ఉన్నాయి. బేసిక్గా మా స్నేహం 20 సంవత్సరాల నుంచి ఉంది అని అంటే సరిపోయేదేమో. ఇంతకు ముందు ఏమనలే, ఇప్పుడు ఏమనను, భవిష్యత్తులో ఏమనలేదు, అనబోను అని అంటే ఇంతకుముందు ఏమన్నారన్నది అదిగో ఇలా తవ్వకాలు అయితే చాలా గట్టిగానే బయటపడుతూ ఉన్నాయి. మరి సరే, మొత్తం మీద ప్రముఖ రైతు విజయసాయి రెడ్డి గారు ఏ పార్టీలోకి వస్తారు మళ్ళీ అనేది ఇప్పటికిప్పుడు తెలియకపోయినా రాబోయే రోజుల్లో బహుశా తాను కూడా రాజకీయంగా తను ప్రయోజనాలు ఎక్కడ ఉంటే నెరవేరుతాయి, ఎక్కడ ఉంటే బాగుంటాయని ఆ దిశగా ఆ పార్టీలో చేరొచ్చులేండి. అదే అన్ని పార్టీలు ఆప్షన్స్ అయితే ఓపెన్ చేసి ఉంచుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏది బెటర్ అనిపిస్తే అందులోకి మారొచ్చు, తప్పేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అయినా అఫ్కోర్స్ ఆయన ఒక వెలుగు వెలిగిన పార్టీనే కాబట్టి మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ ఇప్పటివరకు ఏం అనడం లేదు కాబట్టి అక్కడ ఆప్షన్స్ కూడా సజీవంగానే ఓపెన్గానే ఉన్నాయి. మరి ఏమో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.